అలాగే మన ఆర్ఎస్ ప్రజలకి నమస్కారాలు. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మన గుత్తి నియోజకవర్గం, గుత్తి మండలం ప్రజలకి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మన రాష్ట్రానికి, మన ప్రభుత్వానికి, అలాగే మన కూటమి ప్రభుత్వానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ తాడపత్రి రోడ్ తాడపత్రి రోడ్లో ఉన్న వినాయక చవితి చంద్ర కాంప్లెక్స్లో మనము వినాయక చవితి ఘనంగా నిర్వహించడం జరిగింది. నా పేరు వచ్చి హేమలత కందుల, మహిళా మోర్చా బీజేపీ అధ్యక్షురాలు. మన కూటమి ప్రభుత్వం ఎంతో ఘనంగా వినాయక చవితి నిర్వహించడం జరిగింది. సో ఇలాగే ప్రతి ఇంటి, ప్రతి ఇంట్లో, ప్రతి ఊరిన ప్రతి ప్రజలు వినాయక చవితి ఘనంగా జరుపుకోవాలని, ఆ వినాయకుడు ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి ఉండాలని, ఆ విఘ్నాలు అందరికీ చేకూరాలని ఆశిస్తూ మన మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. జై భారత్ మాతాకి జై.
పట్టుకొని ఇటు చూడు.
రాబా. ఎంత కర్మ బిర్యానీ బిర్యానీ టిఫిన్ చేసి పేపర్ లేదు. యాడ ఉందట్లా.